విశాఖ పారిశ్రామిక ప్రాంతంకు చెందిన జీవీఎంసీ 59 వార్డులో ఉన్న ములగాడు రైతు మార్కెట్లో ధరలను అదుపు చేయటం కొరకు బీద మధ్యతరగతికి ప్రజలకు కొంచెం ధరలను తగ్గించి టీడీపీ గవర్నమెంట్ కందిపప్పు బియ్యమును సామాన్య ప్రజలకు కొంచెం తక్కువ ధరలకు తెలుగుదేశం ప్రభుత్వం రైతు మార్కెట్లో ఈ రోజు నుండి ఇవ్వడం కొరకు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం MLA గణబాబు ములగడ రైతు మార్కెట్లో రిబ్బన్ కట్ చేసి ఈ ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా మార్కెట్ పరిసరాలలో అపరిశుభ్రముగా ఉన్న సెప్టిక్ ట్యాంక్ డ్రైన్ వాటర్ పోవు మార్గం లేక నిలువు ఉండిపోవడం సమస్యను అడిగి తెలుసుకుని నివారణకు ఆయా సంబంధిత అధికారులతో మాట్లాడి నివారణ చర్యలను చేపట్టమనడం జరిగింది. ఆ ప్రాంగణంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ను సందర్శించడం, వారి లోటుపాట్లను ఎంఆర్ఓను అడిగి తెలుసుకొనడము, వారి స్టాఫ్ను పరిచయం చేసుకొనడం పేరు పేరునా జరిగింది. అంతేకాకుండా ఎంఆర్ ఆఫీస్ను ప్లేస్ తక్కువగా ఉన్న కారణంగా ఎక్కడైనా ప్లేస్ మంచిది ప్రజలకు అందుబాటులో ఉండు విధంగా మార్చడానికి సుముఖంగా తెలియచేయటం జరిగింది. ఈ విషయాన్ని ఎంఆర్ఓకి మరియు టీడీపీ నాయకులకు, కూటమి నాయకులకు కూడా అనువైన స్థలమును పరిశీలించి తెలియచేయమని చెప్పటం జరిగింది. వారు వివిధ రకాలైన స్థలాలను వారికి చెప్పడము జరిగింది.
ఇలా తిరుగు.
ఇలా చూడండి.
పడాలి కదా.
మీరు వెళ్ళిపోండి, మీరు
వెళ్ళిపోండి.
Okay, very good, very good.
ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతో ఎన్నికలకు వెళ్ళడం మీ అందరికీ తెలుసు. అందులో పేదవాడిని సంపన్నుని చేయాలనేటువంటి ఒక ఉద్దేశం, ఇంతకుముందు కూడా చెప్పాం, పూర్ టు రిచ్ అనేటువంటి ప్రోగ్రాం. దానిలో ముఖ్యంగా అందరి ఆదాయాలు పెరగాలి, వాళ్ళ ఖర్చులు తగ్గాలి. సో అందులో భాగంగా మీరు ఇటీవల చూశారు, పెన్షన్ పెంచాం, 4000 చేసాం. దాన్ని కూడా 3 నెలలతో కలిపి మనం అందరికీ పంపిణీ చేయగలిగాం. ఇటీవల కాలంలో ఇసుక ఉచితం చేసాం, విపరీతంగా ధరలు పెరిగాయి. అందరిపైన భారం మీ అందరికీ తెలుసు. ఏదైతే నిత్యావసర వస్తువులకు సంబంధించి
ఏసీటీ పడట్లేదా?
విపరీతంగా, అంటే 2019 నాటికి ఉండేటువంటి ధరలకి 2024కి వచ్చేటప్పటికి అవన్నీ కూడా రెట్టించారు, అంటే డబల్ అయిపోయినాయి.
అంజనే కొద్దిగా
ఏదైతే ఈ రోజు గత పాలకులు బటన్ నొక్కితే అందరికీ పడుతున్నాయో, ఒక చేతితో ఒక కార్యక్రమం ఇచ్చి మరలా ఇంకో చేతితో వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. అందులో భాగంగా ఈరోజు, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఈ ధరలు నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటి అడుగు ఈరోజు ఏదైతే నిత్యావసరం కందిపప్పు, బియ్యం రేట్లను తగ్గించే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఈరోజు కందిపప్పు అయితే 20 రూపాయలు, అలాగే బియ్యం కూడా 7 రూపాయలు, 6 రూపాయలు. ఇంకా ఈ రాబోయే కాలంలో ఇంకా నియంత్రణ వచ్చేదానికి ఇది శుభ సూచకం. ఈ ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఖర్చులు తగ్గించేటువంటి క్రమంలోనే ఈ ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయి. ఈరోజు అప్పులతో ఇచ్చారు, ఖజానా ఖాళీ చేసి ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రగా తయారు చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రానికి సంపద ఒకవైపు సృష్టించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారి అనుభవం. ఒకవైపు సంపద సృష్టిస్తూనే పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ప్రభుత్వం లబ్ధి ఏదైతే ఉందో, పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు అమలు చేస్తూనే ఇచ్చిన హామీలు ఒకవైపు నిలబెట్టుకుంటూనే వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గాలు, వాళ్ళ ఖర్చులు తగ్గించే మార్గాలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ సంపన్నులకు వచ్చేటువంటి అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళందరికీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో కార్యక్రమాలు చెప్పారు. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాక మొట్టమొదటిసారి విశాఖపట్నం వచ్చి ఈ ప్రాజెక్టులపై రివ్యూ కూడా జరిగిందంటే మీ అందరికీ కూడా ఇక్కడ ఎంతమంది విశాఖపట్నం నగరంలో అత్యధిక మెజార్టీలతో అందరినీ కూడా గెలిపించినటువంటి ఒక స్ఫూర్తితో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిన్న మనకుండేటువంటి అన్ని సమస్యలు కూడా ఈరోజు రాష్ట్రంలో విశాఖ నగరానికి ఉండేటువంటి గుర్తింపు, గౌరవం, వచ్చేటువంటి పెట్టుబడులు ఏ రకంగా ఉండాలి, ఉన్న ప్రాజెక్ట్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, వాటన్నిటిని ఎంత వేగవంతం చేసి పనులు నిర్వహించాలని చెప్పి ఒకవైపు ఎయిర్పోర్ట్ విస్తరణ ఏదైతే కొత్త ఎయిర్పోర్ట్ జరుగుతుందో భోగాపురం ఎయిర్పోర్ట్ సంబంధించి కానీ, మెడ్టెక్ జోన్ లో ఉండేటువంటి ఇండస్ట్రీస్ సంబంధించి కానీ నేను పర్సనల్ విజిట్ చేయడంతో పాటు విశాఖపట్నంలో ఉండేటువంటి 24x7 water supply, ఇంకా మెరుగైన వాటర్ ట్యాప్ ఇప్పితే నీళ్లు నేరుగా తాగేటువంటి, అంటే మున్సిపల్ వాటర్ 24 అవర్స్ చేసేటువంటి కార్యక్రమం ఆగిపోయింది. గతంలో మన ప్రభుత్వంలో మొదలుపెట్టిన 5 ఏళ్ళు అది ఎక్కడుందో కూడా తెలియదు. సో దాని గురించి కూడా ఇట్లా ఏవైతే ఆగిన ప్రాజెక్ట్ అన్ని కూడా నేను సమీక్షించుకున్నాం. సో రానున్న రోజుల్లో ఒకవైపు సౌకర్యాలు, ప్రాజెక్ట్స్ మళ్ళీ పూర్తి చేసుకుని విశాఖ నగరంలో ఆదాయం సమకూర్చుకునేటువంటి అనేక అంశాలతో పాటు నేను వేదాంత గ్రూప్ కూడా మన ప్రాంతంలోనే ఉండేటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఒక బెస్ట్ ప్రపోజల్తో వచ్చారు. ముఖ్యమంత్రి గారిని కలవడం కూడా జరిగింది. త్వరలో అది కూడా గ్రౌండ్ అయితే మనకు ఉద్యోగ అవకాశాలు కూడా, మెరుగైన ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ ఉండేటువంటి వారికి పనులు కూడా, ఎందుకంటే నిర్మాణ టైంలో చాలా వరకు ఉంటుంది కాబట్టి వాటన్నిటికీ కూడా మనకి ఈరోజు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి అన్ని కూడా ఏవైతే అవసరం ఉన్నాయో ఇక్కడ ఏది సౌకర్యంలో ఉపాధి పెరిగితే మనకి ఆదాయాలు పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతూనే అభివృద్ధి అంటే మన ఆదాయాలు పెరిగి ఖర్చులు తగ్గితేనే అభివృద్ధి. కాబట్టి ఆ అభివృద్ధి పేదవాళ్ళకి సంక్షేమం రెండు కూడా సమపాల్లో ఉండాలంటే మన ఖర్చు తగ్గే ఆలోచన ఉండాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. ఇక మీద కూడా రాబోయే కాలంలో ఏవైతే నిత్యావసర వస్తువులు ఎప్పుడు కూడా నియంత్రణలో ఉండేటట్టుగా మానిటర్ చేసేటువంటి వ్యవస్థని, రెగ్యులర్ గా సమీక్ష చేసేటువంటి వ్యవస్థని మార్కెటింగ్ తాలూకా పర్యవేక్షణలో ఇవన్నీ కూడా జరగబోతున్నాయని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ ఈ సౌకర్యాల్ని మీరందరూ మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరోసారి కోరుతున్నాను. Thank you.
మొత్తం క్లీన్ చేయించారు.
సెప్టిక్ ట్యాంక్ ఇది
ఆఫీస్ వారు ఆల్రెడీగా అది క్లీన్ చేయించారు.
కనెక్షన్ ఇచ్చారు సెప్టిక్.
యూజబుల్ వాటర్ ఉంటుంది సార్. కాలువ ఏమైందంటే రోడ్డు ఉంది కదా సార్, రోడ్డు లెవెల్ వేస్తున్నప్పుడు రోడ్డు కట్టేసారు దానివల్ల
ఏం పేరు? మీరేనా? నాగలక్ష్మి. ఎలక్షన్ అంతా మీరే. పేర్లన్నీ తెలుసు కానీ ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలుసు.
ఆవిడ జూనియర్ అసిస్టెంట్ సార్, ఈయన ఆర్ఐ సార్.
పేరు?
రమేష్ నాయుడు సార్.
నీ పేరు?
కుమారి సార్. రెవెన్యూ స్టాఫ్ సార్ అందరూ. సివిల్ సప్లై స్టాఫ్లు ఎక్కడా లేరు, అయిపోయారండి. ఒక ఏఎస్ కేటర్ వరకు ఉన్నారండి, అందరూ అయిపోయారు.
సివిల్ సప్లై కూడా రెవెన్యూ వాళ్ళు ఉన్నారు.
మీ రెవెన్యూ సార్.
రెవెన్యూ వాళ్ళు ఉన్నారు.
రెవెన్యూ సార్ మెయిన్.
ఇప్పుడు పర్మనెంట్ ఎంఆర్ఓ కార్యాలయం కట్టుకోవాలి. మీరు ల్యాండ్ ఏం చూసుకున్నారా? నా ఉద్దేశం శ్రీరామ్ నగర్ కంటే కూడా మీకు ములగడ ఏరియా రెవెన్యూ ల్యాండ్ అంత ఎక్కువ ఉంది. రెండు హౌసెస్ కట్టాము, సబ్ స్టేషన్ అక్కడే ఫ్యూచర్ అంటే అది ఎలాగో కనెక్ట్ అవుతుంది హైవే సాంబశివరావు కనెక్ట్.
మంచి యాక్సెస్ వస్తుంది. అదొక ఆప్షన్ పెట్టుకోండి, ప్లేస్ చూసుకోండి.
సార్, ప్రస్తుతం మీ సేవ కేంద్రం ఉంది
గోపాలపట్నం కూడా అక్కడే రెడీ చేస్తారు. ఇంకేదైనా ఇంకా ఒకటి ఉంటే నేను ఇంకొకటి ఆప్షన్ ఏంటంటే లాస్ట్ ఈ వేదాంతం వాళ్ళది మెయిన్ రోడ్డు మొత్తం ఉంది. ఎంఆర్ఓ కార్యాలయం కాబట్టి కొంత ఇబ్బంది, ఆ కార్నర్ ఈ కార్నర్ జింక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఉంది మనకి.
పబ్లిక్ యాక్సెస్ ఉండాలి సార్.
అది మెయిన్ రోడ్ అయితే ఇంకా వాళ్ళదే ఉంది. కదా, నేను ఆర్టీసీ డిపో లోపు మొత్తం వాళ్ళదే ఉంది. మనం టెంపుల్ పక్కన ఒకవేళ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన లేకపోతే ఇటో అటో వాళ్ళని అడగాలి. ఉన్నాయి కొన్ని ఐడియాస్, బట్ అదైతే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. కాకపోతే ఒక కార్నర్ బిట్ అవుతుంది. ఒకవేళ ఇటు నుంచి ఇంకా సెంట్రల్లీ లొకేటెడ్ అయితే శ్రీహరిపురం కానీ మల్కాపురం మధ్యలో దొరికితే ఇంకా బెటర్ కదా.
సార్, మీ సేవ కేంద్రం ఉంది సార్. మీ సేవ కేంద్రం
మన పాత మీ సేవ ఉంది కదా సార్, ఖాళీ ఉంది కదా సార్.
ఎంఆర్ఓ ఇప్పుడు డిజైన్ వేరు, ఎంత ప్లేస్ ఉంది. ఇప్పుడు ఎంఆర్ఓ కార్యాలయం కట్టాలంటే ఇప్పుడు ఇంత ఇంత దాంట్లో ఉండదు. ఇప్పుడు డిజైన్ కొంచెం పెద్దది వస్తుంది.
మీ సేవ పెద్దది కదా సార్.
చాలా పెద్దది సార్.
ఎక్కడది?
పాత మీ సేవ సార్, గవర్నమెంట్ హాస్పిటల్
మన హాస్పిటల్
ఇప్పుడు అన్ని మళ్ళీ మీ సేవకి ఇవ్వాలనుకుంటుంది గవర్నమెంట్. మళ్ళీ మీ సేవ అన్నారు కదా, మా ఎలక్షన్ హామీ ఉంది.
క్లోజ్ చేస్తారు సార్.
వాళ్ళ సర్వీసెస్ వాళ్ళకి ఇచ్చి సచివాలయ సిబ్బందిని మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్లకి ఇవ్వాలనుకుంటున్నాం.
అదైతే సార్.
అవన్నీ మళ్ళీ ఏమైనా మార్పులు జరిగి ఇంకో 2-3 నెలల్లో తేడా తెలుస్తాయి అవన్నీ. సో అప్పుడే మీ సేవలు లేవని అనేసుకోకండి, మళ్ళీ ఇప్పుడు అదో సమస్య వస్తుంది. ఇప్పుడు నేను ఇది మాట్లాడాను ఇప్పుడు రాలేదు.
మెయిన్ రోడ్డుకి
ఆ పనులే ఇప్పుడు సచివాలయం చేస్తుంది.
ఇన్ కేస్ అలా ఆల్రెడీ పర్మిషన్ కదా సార్.
సో మీరు కొంచెం రెవెన్యూ ల్యాండ్ సర్వేర్ ఉన్నారా? పర్టికులర్ మండలానికి సర్వేర్ ఉన్నాడా మీకు?